అజూబా ముందుకొచ్చి మాట చదువుతుంది. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం. అజూబా ముందుకొచ్చి మాట చదువుతుండగా మన ఈ మాటను చూద్దాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం.
యేసు ఆ చిరుక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
మంచి చదవబడిన లేఖనము దేవుడు మనందరిలో దీవించును గాక. కొంచెం బాగా వేడిగా ఉంది కదా, దేవుని స్తోత్రం. ఎంత హీట్గా ఉంది? హీట్ ఉంటే మంచిదేనే వాళ్ళు కొంచెం, ఎందుకంటే నిద్ర రాకుండా ఉంటుంది. దేవుని స్తోత్రం. ఇన్ని గంటలకు కూర్చున్నప్పుడు ఆటోమేటిక్గా మనందరం నిద్ర వస్తుంది. మరి మనం చక్కగా దైవ సన్నిధిలో వెళ్తున్నాం, దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. మీకున్న కంటే ఇక్కడ నిలబడితే ఇంకా హీట్ ఉంది నాకు, అందుకని అక్కడ కూర్చుంటున్నా పద్దాకు వచ్చి, ఇంకా వేడిగా ఉంది దగ్గరగా ఉండబట్టి. ఓకే, మంచిది. ఆరో మాటని మనం ధ్యానం చేద్దాం. మన మధ్యలో మన అసెంబ్లీస్ ఆఫ్ గాడ్లోనే పరిచయం చేస్తున్న దైవజనులు పాస్టర్ రవి జకరే గారు ఉండటం చాలా సంతోషం. మరి మెట్టగూడ ప్రాంతం నుంచి వారు వచ్చారు. నేను రావాలని చెప్తే మరి బ్రదర్ వచ్చారు. చప్పట్లు కొడుతూ సేవకుని ఆహ్వానిద్దాం. ఆరో మాట బ్రదర్ కదా, ఆరో మాట ఇరవై నిమిషాలు. బ్ర పాస్టర్ గారు అయినా ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ, కొంచెం ఇరవై నిమిషాలు టైం తీసుకోండి, ఓకేనా? Okay, thank you.
ప్రార్థన చేసుకుందాము. పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీకు వందనాలు, మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. దేవా, మీరు ఇచ్చిన మాటను బట్టి వంద వందనాలు దేవా. మీ మాటలు మేము ధ్యానం చేస్తుండగా మీ మాటలు మాకు అందరికీ అర్థమవుటకు సహాయం చేసి మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పిల్లారా, ఈ ఆరో మాట మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఆరో మాటలో మనం చూస్తే సమాప్తము అయింది. యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ లోకంలో వచ్చినప్పుడు తండ్రి ఏ పనిది ఇచ్చాడో ఆ పనిని సమాప్తము చేశాడు. హల్లెలూయా. ఈ పని కొరకు దేవుడు ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని శ్రమలు పడ్డాడో, ఎంత వేదన పడ్డాడో పిల్లారా, మామూలు కాదు. అయితే ఎన్నో శ్రమల తర్వాత ఈ పనిని, తండ్రి అప్పగించిన పనిని నెరవేర్చాడు. అంటే ముగించాడు. ముగించుట అంటే సమాప్తం అయిపోయింది, అంటే ఫినిష్.
అయితే పిల్లారా, యేసుక్రీస్తు ప్రభువు వారు దాని ముందు ఎన్నో శ్రమలు పడినప్పుడు, తండ్రి వీరేం చేయుచున్నారో వీరికి ఏమీ తెలియదు కనుక క్షమించుమని అన్నాడు. రెండో మాట మనం చూస్తాం పిల్లారా, ఆ దొంగ అంటున్నాడు, నీవు నీవు కూడా నాతో పాటు పరదేశంలో నువ్వు ఉంటావు. మూడో మాట మనం చూస్తే పిల్లరా, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని సంబోధిస్తున్నాడు. నాలుగో మాట, దేవా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. ఐదో మాట పిల్లరా, దహాం దహాము దప్పికొని ఉంచున్నాను అంటున్నాడు. దాని తర్వాత అంటున్నాడు సమాప్తము అయిందని. సమాప్తము, ఆ ప్రవచనం నెరవేర్చబడింది. మత్తయి సువార్త ఇరవై ఆరవ ఇరవై ఆరవ ఒకటో వచనంలో ముగించబడింది అంటాడు. అపోస్తల కార్యం మూడు ఇరవై ఆరు, రోమ రెండు ఇరవై ఏడులో పిల్లరా, దాని తర్వాత నెరవేర్చబడింది అంటాడు. యేసు ప్రభు ముప్పై మూడు సంవత్సరాల కాలంలో పిల్లరా ముప్పై సంవత్సరాలు ఈ పని కొరకు ప్రిపేర్ అయ్యాడండి. ఈ మూడున్నర సంవత్సరాల పరిచర్య కొరకు ముప్పై సంవత్సరములు సిద్ధపడ్డాడు సిద్ధపడ్డాడు. కానీ అయితే ఆ తండ్రి ఇచ్చిన పని కొరకు ఒక ఉద్దేశంతో ఆ పని చేశాడు. మన అందరు కూడా ఒక పని అప్పగించబడింది. ఆ పని ఫుల్ఫిల్ చేయలేకపోతే పిల్లారా మన నెమ్మది ఉండదండి. ప్రతి ఒక్కరు కూడా ఒక పని అప్పగించబడింది. అంటే మొట్టమొదటిసారిగా బైబిల్ ఏమంటుందంటే ప్రవచనం నెరవేర్చబడింది, ప్రవచనములు నెరవేర్చబడింది. కాలము సంపూర్ణమైనప్పుడు పిల్లారా తన కుమారునికి ఈ లోకానికి పంపించాడు. గలతీ నాలుగు నాలుగు చూస్తాం. అంటే రెండోదిగా మనం చూస్తాం ఏమిటంటే ధర్మశాస్త్రాన్ని ఆయన పిల్లారా సంపూర్తిగా నెరవేర్చాడు. హల్లెలూయా. మోసే చేత మోసే చేత ధర్మశాస్త్రం ఇవ్వబడింది. దాని తర్వాత పిల్లరా పది ఆజ్ఞలు, విధులు అంత ఈజీ కాదు. అయితే యేసు ప్రభుల వారు ఈ ఆజ్ఞలు అని నెరవేర్చాడు. గలతీ మూడో అధ్యాయం చదవండి. గలతీ మూడు పదమూడు పద్నాలుగు వచనాలు.
వాగ్దానము.
ఆ, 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 క్రీస్తు యేసు ద్వారా
కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుంచి విమోచించెను.
ఆ, చూ- ఆ, ఆ, చూసారా? ధర్మశాస్త్రం యొక్క కాడి నుండి పిల్లారా, శాపం నుండి యేసు ప్రభు వారు విమోచించాడు. హల్లెలూయా. కాబట్టి ఈ మధ్యాహ్న సమయంలో పిల్లారా, యేసు ప్రభు అని అప్పగించిన పనిని సంపూర్తిగా ఆయన చేశాడండి. అయితే పిల్లారా, మనం కూడా మన జీవితం కూడా దేవుడిచ్చిన పనిని మనం సంపూర్ణ చేస్తున్నామా? పని సంపూర్ణం చేయాలా? దేవుడు అప్పగించిన పని ఏ పనిని కావచ్చు, ఆ సువార్త పని కావచ్చు, పిల్లారా ఆ ఉద్యోగం కావచ్చు, పిల్లారా ఆయన పరిచర్య కావచ్చు. అయితే ఆ పనిని, ఆ పరిచర్యను మనము సంపూర్తిగా మనము చేయాలని ప్రభు ఆశిస్తున్నాండి పిల్లారా. కాబట్టి పిల్లారా, కొద్ది నీళ్ళు ఇస్తారమ్మా. నెరవేర్చుట పిల్లారా, ఆ నెరవేర్పు అంటే అంత ఈజీ కాదు. సో ఆ నెరవేర్చాలంటే యేసు ప్రభు వారు ఎన్నో కష్టాలు, బాధలు, శ్రమలు, ముళ్ళ కిరీటము అని భరించాడండి. మనకు అప్పగించిన పని, దేవునికి అప్పగించిన పని యేసు ప్రభు వారు సంపూర్ణంగా చేశాడు. అయితే మనకు అప్పగించిన పని మనం సంపూర్ణంగా చేస్తున్నామా లేదా అనేది మనం పరిచేసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు కష్టం ఉంటుంది. యేసు ప్రభు వారి శిష్యులు కూడా పిల్లరా పదకొండు మంది పదకొండు రకాలుగా వాళ్ళు శ్రమల పాలయ్యారు. ఎన్నో హింసలు, శ్రమలు, నిందలు వాళ్ళు భరించగలిగారు. దాని తర్వాత పిల్లారా వారి చరిత్రలో వాళ్ళు మిగిలిపోయారండి. అయితే మనకు అప్పగించిన పని, యేసు ప్రభు వారు తన అప్పగించిన పని ఏ పని గుర్తెరిగి ఆ పని అంతా కూడా సంపూర్ణ సంపూర్తిగా ఆయన చేసినట్టుగా మనం చూస్తాను ఉన్నాం. కాబట్టి ఈ మధ్యాహ్న సమయంలో పిల్లారా, సో మనము కూడా ఆయన అప్పగించిన పని ఏ పనైనా సరే మనము నెరవేరుస్తున్నామా లేదా అనేది మనం పని చేసుకోవాలండి. హల్లెలూయా. కొన్ని కొన్నిసార్లు ఇక్కడ కష్టం ఉంటుంది. ఆ కష్టం అయినప్పటికీ కూడా పిల్లారా మనము నిలబడి చేసినట్లయితే పిల్లారా నిశ్చయముగా మనకు బహుమానం ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారు ఆ కల్వరి సిలువలో తమ ప్రాణం పెట్టలేకపోతే మానవ జాతికి రక్షణ ఉండేది కాదు. అయితే మనము కూడా, మన అందరూ కూడా ఒక్కొక్క పని అప్పగించబడింది. ఆ పనిని మనము చేయాలండి. అది త్యాగంతో కూడిన పని, అది త్యాగంతో కూడిన పని. ఆ పనిలో మనం నిలవలే నిలిచి మన పని చేయలేకపోతే మన జీవితంలో కూడా ఆశీర్వాదాలు ఉండవండి. కొంతమంది క్రమంగా సంఘాన్ని వస్తారు, మానుకుంటారు. పిల్లారా, కొంతమంది ఇంకా ఒక పనికి ఒక పనికి ఉంటారు, దాంతో వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆ శ్రమలు తట్టుకోలేరు. పిల్లారా, అది మ యేసు ప్రభువు అయితే ఆయన అప్పగించిన పని, తండ్రి ఏ పనిది అప్పగించాడో ఆ పనిని సంపూర్ణంగా ఆయన చేయగలిగాడు. హల్లెలూయా. ఆయన చేశాడు కాబట్టి పిల్లారా. సో దేవుడు ఎందుకు ఈ లోకానికి, ఆయన లోకం వచ్చిన ఉద్దేశం ఏమిటి అంటే, ఈ లోకాన్ని ఎందుకు వచ్చాడంటే పిల్లారా, మొట్టమొదటిసారిగా పాపులకు రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడు. రాజ్య సువార్త చెప్పడానికి ఈ లోకానికి వచ్చాడు. అంత మాత్రం కాదు, సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. తన ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆ పని కొరకు దేవుడు ఈ లోకానికి వచ్చాడండి. హల్లెలూయా. ఆ పని పిల్లరా యేసు ప్రభులు వారు సంపూర్తిగా ఆయన చేశాడండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పిల్లారా, నేను ప్రేమతో ప్రోత్సహిస్తున్నాను. మనకు ఒక పని ఇచ్చినప్పుడు అది సంపూర్తిగా మనం చేస్తున్నామా లేదా అనేది మనం పరీక్ష చేసుకోవాలండి. నాకు నాకు బాగా బాగా గుర్తు, నేను పదిహేడు సంవత్సరాల క్రితం ఒక సంఘం వచ్చినప్పుడు మా పాస్టర్ గారు చెప్పేవాడు, నేను సైనిపూర్ నుంచి మెహదీపట్నం వెళ్ళాలి. ఎట్లా వెళ్ళాలో తెలుసా? సైకిల్ మీద వెళ్ళి మా పాస్టర్ గారు ఏం పని చెప్తే ఆ పని అక్కడిపై చేస్తా అండి. ఎప్పుడు ఈ వర్షం వస్తుంది, నాకు నా వల్ల కాదు అని చెప్పలే. సైనిపూర్ నుంచి మెహదీపట్నం వరకు వెళ్ళి ఆ పని చేస్తా అండి. పిల్లరా, ఒక పని చేయమంటే పది పని చేసుకు వస్తా అండి. ఎందుకంటే ఏం తెలుసా, ఆయన అప్పగించాడు కాబట్టి ఆ పని నేను చేశాను. కాబట్టి మనలో కూడా సంఘములో అప్పగించిన పని ఏ పనినా కావచ్చు, కానీ ఆ పని మనము నిజంగా నెరవేరుస్తున్నామా లేదా అనేది మనం పరీక్ష చేసుకోవాలి. హల్లెలూయా. వింటున్నారండి? జాగ్రత్తగా వినాలమ్మా, అయిపోతుంది. మనము పిల్లారా అప్పగించిన పని మనం చేస్తున్నామా లేదా అనేది మనం పరీక్ష చేసుకోవాలి. అది సంఘములో ఊడ్చే పనే కావచ్చు, పిల్లారా పాటలు పాడే పనే కావచ్చు, ఏ పనైనా సరే మనము సంపూర్తిగా చేస్తున్నామా లేదనేది మనం పరీక్ష చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి పని ఏ పని అప్పగించాడో ఆ పనిని సంపూర్తిగా ఆయన చేయగలిగాడు. హల్లెలూయా. చేసి దేవుని చిత్తం చేయాలంటే అంత ఇచ్చి కాదు. దేవుని చిత్తం ఉంటే సుఖం ఉంటుంది ప్రభు చెప్పలే. దేవుని చిత్తం ఉన్నప్పటికీ కొన్ని కొన్నిసార్లు కష్టం ఉంటుంది. యేసు ప్రభు వారు దేవుని చిత్తమే చేశాడు. అయితే పిల్లారా, శ్రమలు తప్పులే, శ్రమ తప్పించుకోలే. ఆ చిత్తం, దేవుని చిత్తంలో కూడా అనేక శ్రమలు అని అనుభవించగలిగాడు. కాబట్టి ఈ మధ్యాహ్న సమయంలో యేసు ప్రభు వారు తండ్రి అప్పగించిన పని సంపూర్తిగా చేయగలిగాడు. అయితే ఈ మధ్యాహ్న సమయంలో నీకు అప్పగించిన పని నువ్వు చేస్తున్నావా లేదా అనేది నువ్వు పరీక్షించుకో. ఏదో మనం ధ్యానం చేస్తున్నాము కాదు, ఏదో ఒక ఐదు మాటలు ధ్యానం చేస్తున్నాము అయిపోయి ఏడు మాటలు కాదు, మనం ఏం నేర్చుకుంటున్నాము అది కావాలా పిల్లారా. అందు చెప్పి వెళ్ళిపోతాం, కానీ మన లైఫ్లో మన జీవితంలో ఏమి నేర్చుకుంటున్నాము పిల్లారా, ఈ ఏడు మాటలు మనము అనుభవించుకొని జీవించినట్లయితే ఈ లోకానికి మనము మనం జయించగలమండి. హల్లెలూయా. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు అని ఈ లోకం వచ్చినప్పటి నుంచి ఎన్నో కష్టాలు, శ్రమ తప్పలే అని ఉమ్మి వేశారు, సిలువ వేశారు, పిడిగుద్దులు గుద్దించుకున్నాడు. అవన్నీ కూడా ఈ పని కొరకు ఆయన సహించుకున్నాడు. హల్లెలూయా. పిల్లారా, పని అంటే ఈజీ కాదు. దేవుడు మనకు అప్పగించిన పని అంత ఈజీ ఆషమాష కాదు. అది త్యాగం చేయాలా, సాక్రిఫైస్ చేయాలా, అది పరిచర్య. ఒక దేవుని సేవకుడు నేను ఉత్తరప్రదేశ్ పోయినప్పుడు ఆయన హిందీ రాదు, ఆయన తెలుగు మాత్రం వచ్చు. అయితే సువార్త పని చేస్తుంటే చేస్తున్నప్పుడు కొంతకాలం తర్వాత లారా ఆయన పరిచర్యలో చూసి పోతూ పోతూ ఆయన అప్పులు పెరిగిపోయింది. దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయలు ఆయన అప్పులు పెరిగిపోయింది. సారీ, పద్దెనిమిది లక్షలు ఎనభై లక్షల రూపాయలు అప్పులు పెరిగిపోయింది. ఏమి చేయాలా? ఆ సువార్త ఆ ప్రాంతంలో సువార్త హిందీ రాదు, కానీ ఆ టైంలో ఎనభై లక్షల రూపాయలు అప్పులు పెరిగిన పెరిగి పెరిగినప్పుడు ఇంకా అయిపోయింది నా పని అనుకున్నాడు. కానీ అటువంటి సమయంలో కూడా లారా దేవుని రాజ్యం కొరకు, సువార్త కొరకు లారా ఆ టైంలో కూడా బయట లారా పేపర్ వేసుకొని రాత్రంతా పండుకొని ఉదయం సువార్త పల్లెటూరు పల్లె అంత గ్రామ గ్రామం అంతా తిరిగి సువార్త పని చేసేవాడు. ఎందుకు తెలుసా? ఆయనకు అప్పగి దేవుడు అప్పగించిన పని సువార్త పని, సువార్త పని. అయ్యో ఇంకా ఎనభై లక్షల రూపాయలు అని అనుకున్నాడు. ఒక అనిపించింది ఒక ఒక టైంలో, నేను సువార్త పనికి వస్తే నాకు ఎనభై లక్షల రూపాయలు అప్పులు అయిపోయిందే, నా పరిస్థితి ఎట్లా, నేను చనిపో ఎట్లా తీర్చాలా అని అనుకున్నాడు. అటువంటి శ్రమలు కూడా రా ఆయన ముందు పోతున్నప్పుడు దేవుడు ఆయన దర్శించాడండి, దర్శించాడు. ఆ సేవకుడు చనిపోవాలనుకున్న టైములో దేవుడు ఆ దాని తర్వాత లారా ఆశ్చర్యంగా ప్రభు ఆ ప్రాంతంలో ఆయన వాడుకున్నాడు. ఎనభై లక్షల ఎనభై లక్షల అప్పు నుండి దాని తర్వాత అదే ప్రాంతంలో అదే ఏరియాలో మూడు వేల గజాలు లారా స్థలం కొన్నాడు. నాలుగు కోట్లు పెట్టి పెద్ద మందిరం కట్టాడు. నూట యాభై స్కూల్స్ కట్టగలిగాడు. లారా ఆయన సంఘములో ఐదు వందల మంది విశ్వాసులు ఉన్నారు. లారా ఎందుకు తెలుసా? ఆ శ్రమల గుండా ఆయన నాకు శ్రమలు వచ్చింది కదా అని పారిపోలే. ఎందుకు తెలుసా? ఆయన అప్పగించిన పనిలో ఆ పని ఆ శ్రమలో కూడా గట్టిగా నిలబడ్డాడు కాబట్టి ఆ సేవకుని ఆ సేవకుడు బలంగా అక్కడ దేవుడు దేవుడు వాడుకున్నాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తిరుగుతున్నాడు. చూశారా బ్లారా? ప్రతి పనిలో కూడా శ్రమలు ఉంటుంది నేను చెప్తున్నాను. హల్లెలూయా. ఒక చదువు ఒక చదువు విషయంలో నేను ఒక ఉద్దేశం ఉన్నది, ఒక పర్పస్. నేను ఎందుకు చదువుతున్నాను, ఎందుకు చదువుతున్నాను పిల్లరా? ఏదో జీవితం అంటే ఆషామాష కాదు. చాలామంది ఏదో చేసుకుంటారు. అయితే నేను ఎందుకు చదువుతున్నా, నా ఉద్దేశం ఏమిటి, ఎందుకు ఈ చదువు అయితే నేను ఏమి పని చేయాలా, నేను డాక్టర్, చాలా పిల్లలు అడుగుతారు నువ్వు ఏం చేస్తావు, నీ ఉద్దేశం ఏమిటి అంటే నేను టీచర్ అవుతాను, నేను డాక్టర్ అవుతాను, నేను కలెక్టర్ అవుతాను. ఎందుకు తెలుసా? ఆ ఉద్దేశము కరెక్ట్ ఉంది కాబట్టి. సో మనము ఆ ఉద్దేశం కరెక్ట్ ఉన్నప్పుడు ఎన్ని కష్టాలైనా సరే మనం మనం తట్టుకుంటామండి, తట్టుకుంటాం, ప్రయాసపడతాం. అయితే మన పర్పస్, ఒక పరిచర్య, ఒక సేవ పరిచర్యలో ఉద్దేశం ఏమిటి అది తెలిసినప్పుడు పిల్లరా, ప్రాణం పోయినా సరే భయపడరండి, భయపడరు. ఆ ప్రాణం పోయినా సరే నిలబడతారు. దాని తర్వాత దేవుని కొరకు గొప్ప కార్యాలు వాళ్ళు చేయగలుగుతారండి. హల్లెలూయా. యేసు ప్రభు వారు కూడా తండ్రి అప్పగించిన పని సంపూర్తిగా ఆయన చేయగలిగాడండి. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, నా జీవితంలో కూడా నైనా నాకు నెత్తివాడు, నాకు చదువు లేదు, నా తల్లి గంటి వేసింది. అయితే ప్రభు నాకు పిలిచాడు, నువ్వు ఒకసారి నేను ట్రైన్లో పోతున్నప్పుడు, ఆ ట్రైన్లో నేను కూర్చున్నప్పుడు ఒకసారి కంట్లో నీళ్ళు రాలుతున్నాయి, వేలాది లక్షల మంది జనాలు చూస్తున్నారు. అప్పుడు ప్రభు అంటున్నాడు, ఇలాంటి లక్షల మంది నీకు వాడుకుంటున్నానని ప్రభు మాట ఇచ్చాడు. అయ్యో నేను అనుకోలే, నేను నెత్తవాడు కాదా, నేను ఇంతమంది చదువు పరులు అని అని పారిపోతే ఈరోజు నిలబడి బోధించేవాడు కాదు. ఎందుకంటే ఎందుకు తెలుసా? దేవునికి ఒక పర్పస్ అనే ఉద్దేశం ఏమిటో, నా పట్ల సంకల్పం ఏమిటో నాకు బాగా తెలుసు కాబట్టి పిల్లారా, నేను ప్రభు పరిచర్యలో కొనసాగుతాను ఉన్నాను. అయితే తండ్రి కూడా, పరలోక తండ్రి కూడా పిల్లారా, ఆ తండ్రి చిత్తం చేయడానికి ఎన్ని కష్టాలు పడ్డాడో నాయనా, అంత పిల్లారా రక్తం కారుతుంది, ప్రవహిస్తుంది. అయితే తండ్రి పని కానీ వదులుకోలేదండి. తన శిష్యులు అందరూ పారిపోయారు, అందరూ వదిలిపెట్టిపోయారు, ఒంటరిగా మిగిలిపోయాడు. అయినప్పటికీ కూడా తండ్రి పనిని పిల్లారా సంపూర్తిగా ఆయన చేయగలిగాడు. హల్లెలూయా. ఈరోజు చాలా మందికి తెలియదు, నేను ఎందుకు కుట్టా వచ్చాను తెలియదండి. నీకు అప్పగించి నాన్న, నువ్వు అప్పగించి నువ్వు ఏదో మేస్త్రి పని చేస్తుండొచ్చు, మంచిదే, ఆ పని నమ్మకంగా చేయి, దేవుడు దాంట్లో దీవిస్తాడు. నాకు తెలిసిన ఒక సహోదరుడు మేస్త్రి పని చేసేవాడు, కానీ మెల్లమెల్లగా ప్రార్థన చేసుకుని పోయాడు, నమ్మకంగా పని చేసుకుంటూ పోయాడు. దాని తర్వాత ఈరోజు ప్రతి నెల ఇంటికి కిరాయి పదహైదు వేల రూపాయలు కడతాడు, ఒక కారు కొన్నాడు, మంచి మ్యారేజ్ చేసుకున్నాడు. పిల్లలు ఈరోజు చక్కగా చేస్తాను. ఏం తెలుసా? ఆ పని ఆ పనిలో నమ్మకంగా చేస్తున్నాడు కాబట్టి. హల్లెలూయా. కాబట్టి పిల్లారా, దేవుని పని చేసినప్పుడు కొన్ని కొన్నిసార్లు కష్టాలు వస్తాయి. మా పాస్టర్ గారు తిట్టాడు, మా పాస్టర్ మనకు పలకరించడం లేదు, పారిపోతే నువ్వు ఎక్కడ కూడా నువ్వు నిలవలేవు. ఈ స్థలంలో ఎవరు నిలబడతారో ప్రపంచం ఎక్కడ పైనా నువ్వు నిలుస్తావు. హల్లెలూయా.
పని చూసి పారిపోవద్దు. అని ఎంత కష్టమైనా సరే అక్కడ నిలిచి ఉంటే పిల్లారా అద్భుతాన్ని నువ్వు చూడగలవు. యేసు క్రీస్తు ప్రభు నా శిలువ నా శిలువ మరణం ఎందుకు ప్రభువా అనుకోలే. ఆ పారిపోతే ఈరోజు ఏడు వందల లక్షల ఏడు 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 వందల కోట్ల మంది ప్రపంచంలో ఉంటే మూడు వందల యాభై కోట్ల మంది సొంత రక్షకునిగా అంగీకరించారంటే యేసు ప్రభు ఆ రోజు ఆ కలువరి శిలువలో తన చేసిన ప్రాణం పెట్టి ప్రాణం పెట్టాడు. కాబట్టి మనందరూ కూడా పిల్లారా దేవునికి ఆరా రక్షణ పొంది మన దేవుని ఆరాధిస్తున్నాము. హల్లెలూయా. కాబట్టి శిలువ మరణము అంత ఈజీ కాదు. కాబట్టి నీకు అప్పగించిన రంగములో నువ్వు భయపడవద్దు. నన్ను విలియం కేరీ ఒక చెప్పులు కుట్టుకున్న మనిషి, చెప్పులు పాలు చేసే మనిషి, చర్చలో ఆయన అంటున్నాడు, ఆయన ఇటలీ దేశంలో, ఇంగ్లాండ్ దేశంలో, భారతదేశంలో పరిచర్య చేస్తా అంటే నీ ముఖం నువ్వు చేస్తావు పరిచర్య అని చెప్పి నోరు మూసుకొని లారా కూర్చోబెట్టారు ఆయనకు. కానీ ఆయనకు ఆయన బాగా తెలుసు తండ్రి చిత్తము, దేవుడు ఆయన ప్రేరేపిస్తున్నాడు నువ్వు భారతదేశం వెళ్ళిపోవని. చెప్పులు నేను చెప్పులు కుడుతున్నా కదా, నాకు డబ్బులు ఎక్కడ వస్తుంది, నాకు ఎవరు సాయం అట్లా అనుకోలే. కానీ ఆయన తెలుసు చెప్పులు కుట్టే కుట్టుకున్న స్థాయి ఉన్నప్పటికీ కూడా తండ్రి చెప్పాడు కాబట్టి భారతదేశం వచ్చాడు. ఎంత పని చేస్తే తెలుసా? ఈరోజు భారతదేశంలో మన బైబిల్ చదువుతున్నామంటే విలియం కేరీ. హల్లెలూయా. మన సువార్త ప్రకటిస్తున్నామంటే విలియం కేరీ. ఈ ప్రింటింగ్ ప్రెస్ ఉందంటే విలియం కేరీ. కాబట్టి పిల్లారా, ఆ సువార్త పని ఆయన అప్పగిన పనిలో ఉన్నప్పుడు అంత ఈజీ చేయలే. తన భార్యకు ఆరోగ్యం సరింగ్లే, తన కుటుంబంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాడు. కానీ అయినప్పటికీ కూడా నమ్మకంగా ఆయన చేసుకుంటూ పోయాడు. పిల్లారా, ఈరోజు భారతదేశంలో చిరస్థాయిగా నిలిచిపోయాడు. హల్లెలూయా. పిల్లారా, యేసు ప్రభు వారు తండ్రి అప్పగించిన పనిని సంపూర్తిగా చేశాడు. యోహాను సువార్త చదవండి, ఆరవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం.
నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే
నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకై
పరలోకము నుండి దిగివచ్చితిని.
పరలోకం నుండి, చూసారా, నా చిత్తం నేను నెరవేర్చడం రాలే, కానీ తండ్రి చిత్తం చేయడానికి నేను పరలోకం వదిలిపెట్టి లోకానికి వచ్చాను. హల్లెలూయా. నాయనా, యేసుక్రీస్తు ప్రభు వారికి తండ్రి ఏదైతే అప్పగించాడో ఆ పనిని ఆయన సొంత చిత్తం చేయలేదన్న, సొంత చిత్తము ఏదో కట్టుకోవాలని ఆయన చేర్చుకోలే. సమస్తము తండ్రి గురించి ఆలోచించాడు, పిల్లారా, ప్రజల గురించి ఆలోచించాడు. ఆయన ధ్యాస అంతా అదే ఉన్నది. పిల్లారా, ఎప్పుడైతే ఒకటే గురి ఉంటుందో, ఒకటే సంకల్పం కలిగి ఉంటామో వారు విజయం సాధిస్తారండి. హల్లెలూయా. మీడి మీడిగా ఉండే వారికి విజయం సాధించలేరు. హల్లెలూయా. చదువులో కూడా అంతే, ఒకటే ధ్యాస ఉండాలా, ఒకటే ధ్యాస, ఒకటే గోల్, ఒకటే లక్ష్యం.
కాబట్టి అది ఉన్నప్పుడు యేసు ప్రభు తెలుసు కాబట్టి పిల్లారా తండ్రి చిత్తం నెరవేర్చాడు పిల్లారా. అందుకే పిల్లారా దేశం అంతా రక్షించబడింది. కాబట్టి మనం కూడా తండ్రి చిత్తం చేస్తున్నామా లేదా అనేది మనము పరీక్షించుకోవాలి. హల్లెలూయా. మన వ్యక్తిగత జీవితంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, నేను దేవుని చిత్తం చేస్తున్నామా లేదా అనేది మనం పరీక్షించుకోవాలి. కపిలారా, మనం చదివేవారిగా కాకూడదు, మనము జీవించేవారిగా ఉండాలి. హల్లెలూయా. అందరూ చెప్తారు, కానీ మనం గతించిన సంవత్సరం ఎట్లా ఉన్నామో అట్లా ఉండకూడదు. నేను నా జీవితంలో ఈ ఏడు ఏడు మెట్లు ఈ ధ్యానం చేసిన వారు వారి జీవితం అంతా టోటల్ మారిపోతుందండి. ఎప్పుడు భయపడరు. తుఫాను వచ్చినా, గాలి వచ్చినా, బాధలు వచ్చినా ఎప్పుడు భయపడకుండా ధైర్యంగా వాళ్ళు ఎదుర్కొంటారండి. హల్లెలూయా. కాబట్టి ఈ ఈ ఈ ఈ రోజు పిల్లారా యేసు ప్రభు చెప్పినట్టుగా నాకు అప్పగించిన పని సమాప్తము నేను చేస్తాను అన్నట్టుగా మనం చేయాలి. అంత మాత్రం కాదు, ఐదవదిగా యేసు ప్రభు వారు అన్నారు, సాతాను మీద ఆయన విజయాన్ని సాధించగలిగాడు. సాతాను మీద, మరణం మీద యేసు ప్రభు వారు విజయాన్ని సాధించగలిగాడు. హెబ్రీ చదవ చదవండి. హెబ్రీ రెండవ అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాలు ముగిచేస్తా.
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని, మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు
మరణం యొక్క అపవాదిని జీవిత కాలమంతయు.